Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పందికొవ్వు, ఆవు కొవ్వు బ్రిటిష్ ప్రభుత్వ యంత్రాంగాన్ని, మొత్తం బ్రిటిష్ పాలననే కూకటి వేళ్లతో సహా తొలగించినంత పని అయింది 1857. అదే మార్చ్ 29. మంగల్ పాండే బ్రిటిష్ సైన్యంలో పనిచేసే ఉద్యోగి. ప్రతి 8 మంది బ్రిటిష్ సైన్యంలో 7 భారతీయులే. బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణలో చాలా చురుకుగా పాల్గొనేవారు, వీళ్ళ బాధ్యత కూడా. అయితే బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా భారతీయ మతాన్ని, సంస్కృతిని అవమానపరచడానికి చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తూనే ఉండేవారు. ఎన్ఫీల్డ్ రైఫిల్ అన్న ఒక కొత్త రైఫిల్ని పట్టుకొచ్చారు, ఒక రకంగా తుపాకీ అనుకోండి. అయితే దాన్ని ఓపెన్ చేసి మందుగుండు పెట్టాలంటే రెండు చేతులతో పట్టుకొని ఆ రైఫిల్ని నోటితో కొరికి బుల్లెట్లను రైఫిల్లో లోడ్ చేయాలి. అయితే అప్పుడు ఏం ప్రచారంలోకి వచ్చిందంటే, ఆ కాట్రేజ్ని కొరికేటప్పుడు ఆ కొవ్వు, పంది కొవ్వు, ఆవు కొవ్వు కాట్రేజ్కు పూశారు, అంటే స్మూత్గా రావడానికి కోసం అని చెప్పేసి నూనెకు బదులుగా అన్న ప్రచారం జరిగింది. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. అయితే భారతీయ సైనికులు ఆ బ్రిటిష్ అధికారులను అడగడం జరిగింది, అయ్యా ఇది నిజమా కాదా క్లారిఫికేషన్ ఇవ్వండి అని. అయితే బ్రిటిష్ వాళ్ళ అహంకారం ఏంటంటే, ఇచ్చింది చేయండి, అది పందికొవ్వా ఆవు కొవ్వా మీకు ఎక్స్ప్లెనేషన్ మేము ఇవ్వడానికి వీల్లేదు, అవసరం లేదు, do what we say అన్నట్టుగా చేశారు. అయితే ఇది మీరట్ మంగల్ పాండే ఒక సైనికుడు, ఆయన ఏం పెద్ద చదువుకున్నవాడు కాదు, బ్రిటిష్ ప్రభుత్వానికి అనుకూలంగానే పనిచేసేవాడు. కానీ ఈ పంది కొవ్వు, ఆవు కొవ్వు కాట్రేజెస్లో పూసి ఉన్నారు అన్న ప్రచారానికి బ్రిటిష్ సైన్యం అది సరిగ్గా ఆన్సర్ చేయకపోతే, నిర్లక్ష్యంగా జవాబు చెప్తే, బ్రిటిష్ అధికారి ఈ తప్పనిసరిగా ఇదే నువ్వు వాడాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేసేసరికి రైఫిల్ని ఉల్టా చేసి ఆ బ్రిటిష్ అధికారి తల పగలగొట్టి కాల్పులు చేయడం జరిగింది. ఈ రకంగా అతను ఏమన్నాడంటే, మా మత విశ్వాసాల పైన మీరు దాడి చేస్తున్నారు, ఇది తప్పు. మీ మతం మీకు ఎంత గౌరవమో మా మతం కూడా మాకంతే గౌరవం, దాన్ని మీరు ఆదరించాలి, గౌరవించాలి అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ నిర్లక్ష్యము, సరే వాళ్ళు అన్య మతస్థులు, మనం అంటే చులకన, ఏదో జరిగిపోయింది. కానీ ఈ మంగల్ పాండే ప్రారంభించిన తిరుగుబాటు 1857 ప్రథమ స్వాతంత్ర సమరానికి దారితీసింది. బ్రిటిష్ ప్రభుత్వ పునాదులు కదిలిపోయాయి. దేశంలో రెండింట మూడు వంతులు సుమారుగా సంవత్సరంన్నర పాటు బ్రిటిష్ పాలన పోయింది. ఆయా ప్రాంతాల్లో ప్రజలే అధికారాన్ని చేపట్టారు. ఏదైతే ఏంటి, మెల్లగా ఒక సంవత్సరంన్నర తర్వాత మెల్లగా భారతదేశాన్ని తమ అదుపులో తీసుకుని రాగలిగారు బ్రిటిష్ వాళ్లకు. మళ్ళా అధికారాన్ని చేపట్టడానికి సంవత్సరంన్నర పట్టింది. ప్రజలంతా అంత చైతన్యవంతులు. ఎప్పుడు? 1857. మరి ఇప్పుడు ఏమైంది మనకు? నిజంగా మన్నుదిన్న పాములు అయిపోయామా? ఏం జరిగినా మనకు సంబంధం లేదు, ఏదే వేరే ప్రపంచంలో ఇంకెక్కడో జరుగుతుంది అన్న ఫీలింగ్ మనగలుగుతుందా? ముఖ్యంగా అది తిరుపతిలో లడ్డూ ప్రసాదం, కోట్లాది మంది హిందువుల యొక్క ఆరాధ్య దైవం ఏడుకొండల ఎంకన్న. అక్కడ లడ్డూలో పందికొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె వాడుతున్నారు అని చెప్పింది ప్రజలు కాదు, ఎవరో కాదు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్, ఇది గుజరాత్లో ఉంటుంది. వాళ్ళు ఆ నెయ్యిని సేకరించి పరిశోధన చేసిన పిమ్మట ఇచ్చిన రిపోర్ట్. ఇంకా మీనమేషాలు లెక్కబెడుతోంది ప్రభుత్వము. అట్లాగే ఇక జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అంటారా, వాళ్ళకి ఎట్లాగో ఇదే కావాలి. 2004 నుంచి 2014 వరకు ఇదే జరిగింది. తర్వాత 2019 నుంచి 2024 వరకు కూడా తిరుపతే కాదు, అంతర్వేది, విశాఖపట్నం, అన్నవరం నుంచి మొదలు పెట్టుకుంటే ఇదే పరిస్థితి. దేవాలయాలేమో మనవి, ప్రచారమేమో అన్యమతాలది. ఎంత బ్లేటెంట్గా తిరుపతి టికెట్ల పైన జెరూసలేం యాత్ర గురించి రాశారు. అడిగితే ఏముంది, తప్పేముందండి దాంట్లో అంటారు. మరి ఇంకా ఎప్పుడండి మనం చైతన్యవంతులు అయ్యేది? ఇప్పుడు ఇది జరిగింది, రేపొద్దున ఇంకేం జరిగినా కానీ మనం అట్లాగే మన్నుతిన్న పాములాగే ఉంటే మనల్ని ఎవరు కాపాడడానికి రారు. మనల్ని మనం మన కాళ్లను మనమే నరుక్కుంటున్నాము. ఈ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. తప్పనిసరిగా ప్రజలంతా ఏమి ఒత్తిడి చేయాలి అంటే CBI enquiry supreme court chief justice ఆధ్వర్యంలో జరగాలి. అది తప్పనిసరిగా నెలన, 2 నెలల, 3 నెలల ఒక టైం బౌండ్ ప్రోగ్రాం లోపల తప్పనిసరిగా రావాలి బయటికి కేసు. బాధితులకు న్యాయం జరగాలి. హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అట్లాగే దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యమంత్రి నుంచి మొదలు పెట్టుకుంటే టీటీడీలో పనిచేసిన వారు, దీంట్లో కమిషన్ తిన్నవాళ్ళు, నెయ్యి సప్లై చేసిన వాళ్ళు అందరికీ కూడా తప్పనిసరిగా కఠిన కారాగార శిక్ష విధించాలి. లేకపోతే మనల్ని మనము మోసం చేసుకున్న వాళ్ళం అవుతాము, మన కాళ్లను మనమే నరుక్కున్న వాళ్ళము అవుతాము. నేను ఇచ్చిన కాంటెంట్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అన్నిటికంటే ముందు చైతన్యవంతులు కండి, జాగరూకులు కండి, లేకపోతే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. ఫ్రెండ్స్, కంటే ఎక్కువ నేను ఏమీ చెప్పలేను. జై హింద్.